కేంద్ర ప్రభుత్వం మహిళలకు అద్భుతమైన స్కీం మంజూరు చేసింది. శిక్షణ ఇచ్చి మరీ స్వయం ఉపాధి కల్పిస్తున్నది. ఆ స్కీం పేరే నమో డ్రోన్ దీది.
బైరెడ్డిపల్లి మండలం పిచ్చుగొండపల్లి గ్రామం. నేను ఎస్హెచ్జి గ్రూప్లో ఉన్నాను. మా గ్రూప్ పేరు ధనలక్ష్మి, నా పేరు ఎల్కుమారి విజయ. Namo Drone Didi scheme ద్వారా హైదరాబాద్లో నేను డ్రోన్ ట్రైనింగ్ 15 రోజులు తీసుకోవడం జరిగింది. మళ్ళీ గుంటూరులో 5 రోజులు డ్రోన్ ట్రైనింగ్ తీసుకున్నాము. డ్రోన్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మాకు డ్రోన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. దాని ద్వారా మేము ఉపాధి పొందుతున్నాము. రైతులు కూడా ఈ డ్రోన్ ఉపయోగించుకొని చాలా సంతోషపడుతున్నారు. వాళ్ళకి ఒక రోజంతా చేసే స్ప్రే మేము 1 అవర్లో చేసి వాళ్ళని సంతోషపరుస్తున్నాము. వాళ్ళకి మనుషులకి కానీ ఎటువంటి ఎఫెక్టు లేకుండా దీని నుంచి మంచిగా రిజల్ట్లు వస్తున్నాయి. ప్రజలు సంతోషంగా ఉన్నారు.
ఎకరాకి ఎంత సమయం పడుతుంది?
ఎకరాకి హాఫ్ అన్ అవర్ లోపు అయిపోతున్నది. మనం ఏరియాని స్థలాన్ని బట్టి చెట్లు ఏమీ లేకుండా ఫ్లాట్గా బాగుంటే తొందరగా అయిపోతుంది. చెట్లు, కరెంట్ పోల్లు ఇట్లా ఏదైనా ఉన్నాయంటే ప్రాబ్లం అవుతుంది, కొంచెం నిదానం అవుతుంది.
ఈ డ్రోన్ అందుబాటులోకి రావడంతో రైతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పిచికారీ ఒక ఎకరా చేయాలంటే గంటల తరబడి సమయం వృధా అవడమే కాదు, రైతన్నలు ఆరోగ్యం కూడా క్షీణించేది. ఈ డ్రోన్ వల్ల తీగజాతి మొక్కలు మరియు పొడవాటి పంటలకు పిచికారీ చేయాలంటే చాలా సులభమని రైతన్నలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మాది పాతూరునత్తం గ్రామం, మోహన్ రెడ్డి బి. వ్యవసాయానికి డ్రోన్ బాగా పనిచేస్తుంది. దీన్ని పిచికారీ చేసుకుంటే బాగా పులుగు పడకుండా బాగుంటుంది.
మీరు ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారన్నా?
మేము ఒక 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాము. ఇప్పుడు
అంటే గతంలో మీరు పిచికారీ చేస్తూ ఉంటారు కదా మిషన్లో, దానివల్ల ఉపయోగం ఉందా, ఈ డ్రోన్ వల్ల ఉపయోగం ఉందా?
డ్రోన్ వల్ల ఉపయోగం బాగుంది. పిచికారీ చేస్తే పులుగు పడకుండా బాగా కంట్రోల్ అవుతుంది.
అంటే గతంలో ఉండే దానికి దీనికి డిఫరెన్స్ ఏమే తేడా?
ఇప్పుడు కొత్తగా అంటే మనకి ఎక్కువ హైట్ అయిపోయి ఉంటే కొట్టేకి కన్నా కావదు కాబట్టి డ్రోన్ బాగా పనిచేస్తుంది.
అంటే మందు కొట్టాలంటే కూడా కష్టంతో.
లేబర్తో పని లేకుండా ఒక 15, 20 నిమిషాలు, 25 నిమిషాలు ఎకరా అయిపోతుంది.
అందరికీ నమస్కారం అండి. మా చిత్తూరు డిస్టిక్ బరడ్పూర్ మండలం పిచ్చుకొనపల్లి గ్రామము. మా నమో డ్రోన్ దీది కింద ఒక డ్రోన్ వచ్చింది. దాన్ని పిచికారీ చేయడం చాలా ఈజీగా ఉంది. మా సహజంగా అయితే ముందు ఒక ఎకరా స్ప్రే చేయాలంటే 100 లీటర్ నుంచి 200 లీటర్ కలుపుకొని స్ప్రే చేసేవాళ్ళు. దానివల్ల మనుషులకు కూడా ఎఫెక్ట్ ఉండేది, ప్లస్ టైం కూడా చాలా వేస్ట్ అయ్యేది. ఈ డ్రోన్ ఉపయోగించడం వల్ల పిచికారీ చాలా ఈజీగా ఉంది. 10 లీటర్లోనే ఎకరాకి స్ప్రే చేయగలుగుతాము. మీరు మమ్మల్ని సంప్రదించాలనుకుంటే 9396571749 దీనికి కాల్ చేయండి. ఎకరా ఉన్నా 4 ఎకరాలు ఉన్నా మేము వచ్చి మీ పొలం దగ్గర వచ్చి స్ప్రే చేయించి మిమ్మల్ని సంతోషపరిచి మీ టైం సేవ్ చేయించి మీకు ఎటువంటి హాని కాకుండా మేము పిచికారీ చేయిస్తాము. ఇలాంటి సేవలను తీసుకెళ్తున్న రైతులకి News18 తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేము.